ఇక మనకు చాలామందికి కూడా ఇంట్లో అనేక సమస్యలు, ఆ సమస్యలు కాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే జీరో స్టేజ్ అన్నమాట. అంటే ఈరోజు సంపాదన చేస్తున్నాము, అది కూడా చాలడం లేదు. వెయ్యి రూపాయలు వచ్చింది, వెయ్యి ఐదు రూపాయలు ఖర్చు వస్తూ ఉంది, అధిక ఖర్చులు అన్నమాట. అనారోగ్య సమస్యలు, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి హాస్పిటలైజేషన్ పోవడము, ఏదో ఒకటి మనకి జరుగుతూ ఉంటాయి. ఆ వాటి నుంచి మీరు విముక్తి కావాలంటే, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియని, మీ యొక్క పరిహారాన్ని మీరు పాటించినట్లయితే కంపల్సరీగా దాని నుంచి విముక్తి అవుతారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరేం చేయాలంటే, మీ ఇంట్లో సంపద చేరాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహించాలన్నా, కుబేరుని యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలన్నా కంపల్సరీగా ఈ యొక్క ఉప్పు ఒక్క రూపాయి, ఈ ఉప్పు ఒక్క రూపాయితో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లో ధన సంపదలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, సకల అష్టైశ్వర్యాలు దొరుకుతాయి అనేదంతా ఏమాత్రం సందేహం. ఎందుకంటే ఈ పరిహార విజ్ఞాన శాస్త్రంలో అద్భుతంగా ఈ ఉప్పుకు మనకు చాలా ప్రాధాన్యత కలిగి ఉంది. అయితే దీన్ని మీరు గురువారం మాత్రమే మనం చేయాలి. ఈ గురువారం మాత్రం ఎట్లా ఏ విధంగా చేయాలి అంటే, గురువారం రోజు మీరు ఏం చేస్తారంటే ఒక ఉప్పు గాజు పౌలు కానీ లేదా మట్టి పాత్ర కానీ, ఈ రెండు మాత్రం ఉపయోగించాలి. ప్లాస్టిక్ కానీ ఇనుము కానీ ఉపయోగించకూడదు. గురువారము ఏం చేస్తారంటే ఈవినింగ్ మీరు ఏదైతే వంట చేస్తూ ఉంటారో అక్కడ గురువారం రోజు సాయంత్రము కంపల్సరీగా ఒక గాజు బౌల్లో ఫుల్గా అన్నమాట, గాజు బౌల్లో కానీ మట్టి పాత్రలో కానీ ఫుల్గా అంటే ఒక కొండలాగా వచ్చే విధంగా ఉప్పుని ఏర్పాటు చేసి అందులో మీరు ఒక్క రూపాయి బిల్లుని దాంతో పెట్టి మీరు ఏదైతే వంట చేస్తున్నారో అక్కడ ఈశాన్య మూల అని ఉంటుంది. ఆగ్నేయంలో వద్దండి, బాగా గమనించాలి మీరు. ఈశాన్యం ఉంటుందన్నమాట, ఉత్తర ఈశాన్యం మనకు తెలిసింది కాబట్టి ఆ ఉత్తర ఈశాన్యంలో ఒక్క రూపాయి ప్లస్ ఆ యొక్క గాజు బౌలు కానీ మట్టి పాత్ర మొత్తంగా ఫుల్గా పోసినటువంటి ఆ ఉప్పు పాత్రని మీరు అక్కడ ఉంచి దాంతో నీళ్లు పడే విధంగా చూసుకోకూడదు, నీళ్లు పడకూడదు. మీరు చూసేటప్పుడు కూడా దాని మీద నీళ్లు పడకుండా చూసుకొని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ మీరు ఎప్పుడైతే మీరు గురువారం అయితే గురువారం మీరు ఎప్పుడైతే ఈ యొక్క బౌలు పెట్టింటారో ఈశాన్యం ప్లేస్లో వంటగదిలో, అక్కడ మళ్ళా నెక్స్ట్ గురువారము దాన్ని తీసేయాలి. నెక్స్ట్ గురువారము తీసేసి ఆ యొక్క ఉప్పుని మీ యొక్క సింక్లో కానీ వేసుకోవచ్చు. ఆ రూపాయి బిల్లు మీరు ఎక్కడైతే మీరు డబ్బులు పెడతారో అక్కడ పెట్టుకోవచ్చు. లేదా కారణమితం పోతుంటే మీ పర్సులో కానీ మీ వ్యాలెట్లో కానీ దాన్ని పెట్టుకొని వెళ్ళినట్లయితే మీకు కార్యసిద్ధి అనేది జరుగుతుంది. ఈ విధంగా మూడు గురువారాలు ఎవరైతే చేస్తారో వారింట్లోకి ధనాగమనము అంటే ధనాన్ని ఆకర్షించి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షణ చెంది మీరు అదృష్టవంతవుతారు అని దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క ఒక్క రూపాయి ప్లస్ ఉప్పుకు సంబంధించిన పరిహారాన్ని ప్రతి ఒక్కరూ పాటించండి. మీరందరూ కూడా ఉన్నతులుగా అష్టైశ్వర్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు మీకు అందరూ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియోని లైక్ చేయండి, పది మంది షేర్ చేయండి. దాన్ని సంప్రదించాలంటే కాల్మీ ఫోర్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.